ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఈరోజు మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి చూసిన వెంటనే శివ కుటుంబాన్ని తాకమ్మా. తల్లి, నేను చెప్పే ఈ శుభవార్తను ఖచ్చితంగా నువ్వు వినే తీరాలి. రేపు ఉదయం 10 గంటల లోపు నీ జీవితంలో ఊహించిన శుభవార్త వింటావు. నేను చెప్పేటటువంటి మంత్రాన్ని మనసులో 3 సార్లు చెప్పుకుంటే చాలు, ఎంత పెద్ద సమస్య అయినా సరే తీరిపోవలసిందేనమ్మా. ఎంత పెద్ద కోరికైనా సరే జరిగి తీరుతుంది. ఖచ్చితంగా నేను చెబుతున్నాను. నేను చెప్పే ఈ సందేశాన్ని భక్తితో శ్రద్ధతో విను. నీ జీవితంలో మంచి మార్పు చూస్తావు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చక్కటి సందేశం అలాగే మంత్రాన్ని అయితే తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు మనందరి మంచి కోసం ఎటువంటి సందేశం చెప్పబోతున్నారు, ఎటువంటి మంత్రం చెప్పబోతున్నారు బాబా గారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. శివ కుటుంబాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న నీ కోరిక రేపు గురువారం తీరబోతుంది. నీ కలలన్నీ ఫలించబోతున్నాయి. ఏ కోరికైతే నీ జీవితంలో నెరవేరలేదు అని నిరాశ నిస్పృహలతో ఉన్నావో ఆ కోరిక ఇప్పుడు నెరవేరే సమయం ఆసన్నమైందమ్మా. నీ జీవితంలోకి ఒక కొత్త వెలుగు అనేది రాబోతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో అది నెరవేరితే నా జీవితంలో ఎటువంటి దిగులు ఉండదు బాబా అని ఆశగా నన్ను అడిగావు కదమ్మా. ఆ కోరిక నీకు తీరబోతుంది అంటే ఒక పెద్ద శుభవార్త నువ్వు వినబోతున్నావు అనే కదమ్మా. ఖచ్చితంగా ఆ కోరిక అనేది తీరబోతుంది తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఇలా అనుకుంటూ ఉంటావు కదా, నేను చాలా పెద్ద దురదృష్టవంతురాలిని, ఈ ప్రపంచంలో నేనేనేమో ఇటువంటి నష్టజాతకురాలిని, ఈ భూమి మీద నాలాంటి వారు ఎవ్వరూ కూడా ఉండరు. నేను ఏ పని చేసినా కూడా అది జరుగుతుందా లేదా అని నాకే సందేహం కలుగుతుంది. చాలామంది కూడా నన్ను దురదృష్టవంతురాలివి, నీ పాదం మంచిది కాదు అని అంటూ ఉంటారు. నేను ఏదైనా కోరుకుంటే అది నా దగ్గరకు వచ్చినట్లే వచ్చి వెంటనే నా నుండి దూరమైపోతుంది అంటే నేను ఎంత దురదృష్టవంతురాలినోనని ఎన్నో రోజులు నువ్వు కన్నీటితోటి రోజులు గడిపిన రోజులు ఉన్నాయి కదమ్మా. నాకు అన్నీ తెలుసమ్మా, నేను అన్నీ చూస్తూనే ఉన్నాను. కనుక ఈరోజు నీ కోరికలన్నీ తీరుతాయి అని ఈ సందేశ రూపంలో నీకు చెప్పటానికి నీ ముందుకు వచ్చాను తల్లి. నీ కోరికలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే నువ్వు జరగాలి అని ఆశగా ఎదురు చూస్తున్నావో వాటిని కూడా నేను జరిపిస్తాను. కాకపోతే నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, నా మీద పూర్తి నమ్మకం ఉంచు. నీ కోరికలు అన్నిటినీ కూడా, నీ ఆశలు అన్నిటినీ కూడా, నీ ఆశయాలను, నీ ఎదురు చూపులను అన్నీ కూడా నేను నెరవేరుస్తాను తల్లి. మొదటగా నువ్వు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నావో దాని గురించి వెనక ముందు ఆలోచించకుండా వెంటనే చేసేసే తల్లి. నీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆ ఆలోచనలే నిన్ను ముందుకు వెళ్ళనకుండా చేస్తున్నాయి. ఎవరి కోసం ఆలోచిస్తున్నావు? దేనికోసం నువ్వు ఆలోచిస్తున్నావు తల్లి? దానివల్ల నీకు ఉపయోగం ఏమిటి అని కూడా నువ్వు ఆలోచించుకోవాలి. ఎప్పుడు నీ ఆలోచనలు ఎలా ఉంటున్నాయి అంటే పక్కవారి గురించి నీ ఆలోచనలు అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయమ్మా. ఇది చేయటం వలన నష్టపోతానా, లేదంటే ఇలా చేయటం వలన వాళ్ళేమైనా అనుకుంటారేమో. నీ యొక్క మొహమాటం ఏదైతే ఉందో ఆ మొహమాటం అనేది పనికిరాదు తల్లి. కేవలం నీ కోరికలు తీరకపోవటానికి కూడా కారణం నకారాత్మక శక్తులనేవి కూడా ఉన్నాయి. ఎందుకంటే నీ పక్కవారి ఏడుపులు, నీ బంధువులు ఏడుపులు నీపై చాలా ఉన్నాయమ్మా. కానీ వారి మా బంధువులు కదా అని వారితో మంచిగా ఉంటే ఎలా చెప్పు తల్లి. ఎవరు మంచి ఎవరు చెడు అని ఆలోచించుకుని వారితో మెలగాలి కదా. బాబా ఇదే కదా మరి జీవితం అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. కానీ వారు నీతో ఎలా ఉంటున్నారో నువ్వు కూడా వారితో అలాగే ప్రవర్తించు తల్లి. వారు నీ ముందు ఎలా ఉంటున్నారో నీ వెనుక ఎలా ఉంటున్నారో తెలుసుకోవాలి. అది ఎలా గుర్తిస్తావో నీ ఇష్టం. అది ఎలా అంటే నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఒకలా, డబ్బు లేనప్పుడు ఒకలా నటిస్తూ ఉంటారు. నిన్ను మంచి నడవడికతో ఉంచుతుంది అని గుర్తుంచుకో తల్లి. ఇది నువ్వు గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయంలో ఒకటి. నీకు వ్యతిరేకంగా నడుచుకునేవారు ఎవరైతే ఉంటారో, నీకు సానుకూలంగా నడుచుకునేవారు ఎవరైతే ఉంటారో వారి నుంచి నీ జీవితంలో గుణపాఠాలను చాలా ఎక్కువగా నేర్చుకున్నావు కదా. నీ మనసును కష్టపెట్టే వాళ్ళ గురించి, నీ జీవితాన్ని నష్టపెట్టే వాళ్ళ గురించి, నువ్వు బాగుపడితే ఏడ్చే వాళ్ళ గురించి ఏమాత్రమూ కూడా ఆలోచించవలసిన అవసరమే లేదు తల్లి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను వినమ్మా, ఏమాత్రమూ కూడా ఆలోచించవలసిన అవసరం లేదు. ఇది నీ జీవితం. ఇష్టం వచ్చినట్లుగా బ్రతికే హక్కు నీకు మాత్రమే ఉంటుంది. ఎవరు కనుసైగల్లో బ్రతకవలసిన అవసరం లేదు. నీ యొక్క జీవితం పట్ల నువ్వు ఒక క్రమశిక్షను అలవాటు చేసుకో. చేసే పని పట్ల శ్రద్ధ, సబూరి, విశ్వాసం, శ్రమ, నమ్మకం వీటన్నిటితోటి కూడి ఆ పనిని విజయవంతం చేసుకోవటం అలవాటు చేసుకో తల్లి. అప్పుడు ఎవరి ముందు కూడా నువ్వు తలదించుకోవలసిన అవసరమే రాదు. ఎవరి కోసం ఎదురు చూడవలసిన అవసరమే రాదు. ఎవరి ముందు నిలబడి చేతులు చాచే అవసరం అస్సలే రాదు. నువ్వు నా బిడ్డవమ్మా. నువ్వు జీవితంలో గొప్ప స్థాయిలో నిలబడతావు కనుక ఇప్పటి వరకు నీకు ఏ అపోహలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి ఇప్పటి వరకు నువ్వు బ్రతికిన అవాస్తవం ఏదైతే ఉందో ఆ అవాస్తవం నుండి నువ్వు పూర్తిగా బయటకు వచ్చి ఒక్కసారి నువ్వు కళ్ళు తెరిచి వాస్తవం మాత్రమే గ్రహించి వాస్తవంలోనే బ్రతకటం నేర్చుకో. ఇప్పటి నుంచి నీ ఎదురు చూపులన్నీ కూడా నెరవేరుతాయి తల్లి. ఇప్పటి నుంచి నువ్వు వినబోయే ప్రతి వార్త కూడా ఒక శుభవార్తలా ఉంటుంది. గుర్తుంచుకో తల్లి, ఎవరి మీద కూడా అపారమైన నమ్మకం పెట్టుకోవద్దు. నీపైన నువ్వు 1000 రెట్లు నమ్మకం ఉంచుకో. అప్పుడు అది నిన్ను ఎక్కడి వరకు తీసుకెళ్తుందో నీ కలలో కూడా నువ్వు ఊహించలేవు. కావలసింది నువ్వు చేయి తల్లి. నీకు గురుబలాన్ని అందిస్తాను. నా అనుగ్రహాన్ని నీకు ప్రసాదిస్తానమ్మా. నీ జీవితానికి ఒక మంచి దారిని ఏర్పరుస్తాను. ఆ దారిలో ఎలా ప్రవర్తించాలి, ఎలా నడవాలి, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ పరిగెత్తాలి, ఎక్కడ పాకాలి అనేది పూర్తిగా నీపైనే వదిలేస్తున్నాను. నేను స్వయంగా నీతో ఉండి అన్నీ సక్రమంగా చేస్తాను. ఇదే నీకు గొప్ప అవకాశం. దీనిని నువ్వు అనుకూలంగా మార్చుకుంటే నీకు అది అదృష్టంగా చూపిస్తుందమ్మా. ఎప్పుడైతే నీ జీవితంలో మంచి దారిలో 4 అడుగులు వేస్తావో వెంటనే నీకు 1000 అడుగుల దారి అనేది కనిపిస్తుంది. అప్పుడు నీకు సాయినాథుడు ఇచ్చే రక్ష ఎంత గొప్పగా ఉంటుందో ఆ దారిలో నీకు అన్నీ కనిపిస్తాయమ్మా. నీ జీవితంలో ఎన్నో కష్టాలు నష్టాలు చవిచూసిన నువ్వు రేపు ఉదయం గురువారం 10:30 మంచి శుభవార్త అనేది నువ్వు వింటావు తల్లి. శుభవార్త విన్న మరుక్షణంలోనే సంతోషంతో నువ్వు నా వద్దకు వస్తావు. నువ్వు ఎంతో ఆనందిస్తావు. నీకున్న జీవితాన్ని నువ్వు మార్చుకుంటావమ్మా. ఇప్పుడు ఏ కష్టమైతే అనుభవిస్తున్నావో ఆ కష్టాన్ని దూరం చేసుకోవటానికి ఒక మార్గం అనేది కనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు ఎంతో ఆనందపడతావు తల్లి. నీకు వచ్చిన శుభవార్త ఎలా ఉంటుంది అంటే గొప్ప బలాన్ని అందిస్తుంది. అంతేకాకుండా ఆ శక్తి ద్వారా నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీ వద్దకు వస్తాయి. ఈ గొప్ప శుభవార్తను నువ్వు ఒక్కదానివే మోయలేవు కదా తల్లి. వెంటనే నా మందిరానికి వచ్చి ఆ సంతోషాన్ని నాతో పంచుకో తల్లి. నీ సాయి మందిరంలో 5 నిమిషాలు కూర్చుని వెళ్ళు తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. పోయే రోజులన్నీ కూడా నువ్వు ఊహించినట్టుగానే మారబోతున్నాయి తల్లి. చాలా రోజుల నుంచి ఆరాటపడుతున్నావు కదా తల్లి. శుభవార్త అనేది ఖచ్చితంగా నీ చెవిన పడేలా నేను చేస్తాను. ఎప్పుడైతే కష్టం నీ నుండి వెళ్ళిపోతుందా అని ఎవరైనా వచ్చి ఆ కష్టం తొలగిపోతుంది అని చెప్తే బాగుండు అని నువ్వు అనుకుంటూ ఉంటావు కదా తల్లి. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఈ శుభవార్తను నీ చెవున పడేలా చేయటానికి ఈ సందేశం ద్వారా నీ వద్దకు వచ్చానమ్మా. ఎన్నో కష్టాలను అనుభవిస్తున్న నీ మనసుకి ఒక ఊరటను నేను ఖచ్చితంగా కల్పిస్తాను. కూర్చుని ఒక్కదానివే ఏడుస్తూ ఉన్నావు కదమ్మా, ఎందుకని నీ మనసుకి ఇంత కష్టం వచ్చింది అని నేను ఏ రోజు కూడా నిన్ను ప్రశ్నించను. ఎందుకంటే నువ్వు పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా తెలియని రోజు లేదు అంటే నువ్వు నమ్ముతావా తల్లి? ఎందుకంటే నీకు ఒక స్నేహితుడిలా, ఒక తండ్రిలా నీ వెంటే ఉండి నీ ఆపదలన్నీ కూడా తీరుస్తూ ఉన్నాను. సుడిగుండంలో పడవలసిన నీ జీవితాన్ని ఎప్పటికీ కూడా పడనివ్వకుండా నేను చూసుకుంటాను అని నీకు మాట ఇస్తున్నాను తల్లి. నీకు మనసులో చిన్న అపనమ్మకం అనేది ఉంది తల్లి. అసలు ఈ పని జరుగుతుందా లేదా, బాబాగారు నా కోరిక తీరుస్తారా లేదా, ఈ సమస్య తొలగిస్తారా లేదా అని నువ్వు చాలా చాలా బాధపడుతూ ఉన్నావమ్మా. చాలా పొరపాటు పడుతున్నావు తల్లి. నీ కష్టం అనేది ఎన్నోసార్లు నేను తీర్చాను. నువ్వు పడే బాధల నుంచి ప్రతి క్షణము నిన్ను గట్టెక్కిస్తూ, నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ నిన్ను ఒక దారికి తీసుకువస్తున్నాను తల్లి. కారణం నేనే. నువ్వు నమ్ముతావో లేదో కానీ నిన్ను నమ్మించాలి అని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు తల్లి. ఎందుకంటే ఏ తండ్రి అయినా సరే తన బిడ్డ యొక్క యోగక్షేమాలను చూస్తాడు. ఏ తండ్రి అయినా తన బిడ్డ నమ్ముతుందా లేదా అని ఆలోచించడు. తన బిడ్డ సంతోషంగా ఉండాలి అని ఆలోచిస్తాడు. అదేవిధంగా నేను కూడా తల్లి, నీ యోగక్షేమాలు ఎప్పటికప్పుడు నేను చూస్తూనే ఉన్నాను. నా మీద అపనమ్మకంతో ఉన్నా కానీ, నమ్మకంతో ఉన్నా కానీ నీ నోటి వెంట నా నామస్మరణ పదే పదే స్మరిస్తూ ఉండు తల్లి. నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్పనా తల్లి? బాబా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ మీద నాకు నమ్మకం ఉంది. పరిస్థితుల ప్రభావం వల్ల నువ్వు నాకు సహాయం చేస్తున్నావో లేక అర్థం కాక నా మనసు బాధ గూడు కట్టుకుపోయి నిన్ను అపనమ్మకంతో ఒక్కొక్కసారి భావిస్తున్నాను తండ్రి. ఈ పొరపాటు నన్ను క్షమించు తండ్రి అని నన్ను వేడుకుంటున్నావు కదా తల్లి. నీకు నేను ఉన్నాను కదమ్మా. నీ కష్టాలన్నీ నేను తొలగిస్తాను కదా తల్లి. నీ బాధలన్నీ కూడా నేను తొలగిస్తాను. నీకు కష్టం వచ్చిన ప్రతిసారి కూడా, నీ మనసుకి బాధ కలిగిన ప్రతిసారి కూడా చిన్న చిన్న మంత్రాలు ఏదో ఒక సందేశ రూపంలో చెబుతూనే ఉన్నాను. మనసులో నామస్మరణ చేసుకుంటూ ఉండు. ఖచ్చితంగా ఆ కష్టం నుండి బయటపడి ఒక మంచి జీవితాన్ని అనుభవిస్తావు అని, వెంటనే నీ మనసు తేలికపడుతుంది అని చెబుతూ ఉంటాను తల్లి. ఒక సుడిగుండం నుండి బయటపడినప్పుడు నువ్వు ఎంత ఆనందపడతావో అంత ఆనందం ఈ మంత్రం అనేది నీకు ఇస్తుంది తల్లి. కష్టం వచ్చినా కానీ, బాధలో ఉన్నా కానీ, సంతోషంలో ఉన్నా కానీ, దుఃఖం వచ్చినా కానీ, రాత్రైనా పగలైనా మధ్యాహ్నమైనా ఈ మంత్రం ఒక్కసారి చదువుకుంటే చాలు, నీ కష్టాలన్నీ కూడా తీరిపోయి నీ నుండి తొలగిపోయి నీ మనసు భారంగా ఉన్నా కానీ నీ మనసు చాలా తేలికవుతుంది తల్లి. నీ పనులన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. ఓం రామ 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 అని 9 సార్లు అనుకుని కష్టం స్వాహ అని అనుకోవాలి తల్లి. నీ యొక్క కష్టం ఏదైతే ఉందో అది చిటికలో మాయమైపోతుంది తల్లి. ఓం రామ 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 అని 9 సార్లు అనుకుని కష్టం స్వాహ అని అనుకోవాలి. ఈ రామ మంత్రాన్ని చదువుకుంటే ఎటువంటి దుష్ఫలితాలు కూడా నీ దగ్గరికి రానే రావు తల్లి. ఏ పీడకలలు వచ్చినా సరే, లేదంటే ఏ ఆపదలు ఎదురైనా కానీ, ఏ సమయంలోనైనా సరే ఎల్లవేళలా ఈ యొక్క మంత్రం నిన్ను రక్షిస్తూనే ఉంటుంది. ఓం రామ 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 కష్టం స్వాహ అనే మంత్రాన్ని నీ మనసులో ఏ బాధ అయితే ఉందో ఆ బాధ తొలగిపోవాలని ఈ మంత్రాన్ని నువ్వు పఠించు తల్లి. ఇలా ఈ మంత్రాన్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం నువ్వు పఠించటం వలన నీ కోరిక అనేది తీరుతుందమ్మా, కష్టం అనేది తొలగిపోతుంది. జీవితం అనేది ఒక ప్రశ్న. జీవితంలో మనం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంటాం. ప్రతిరోజు కూడా నీ జీవితం ఎన్నో ఒడిదుడుకులతో ముందుకు నడుస్తూ ఉంటుంది. ఒక్కొక్క రోజు సంతోషంగా ఉండవచ్చు, ఒక్కొక్క రోజు నీ మనసు చాలా కష్టపడవచ్చు, ఒక్కొక్క రోజు చాలా ఆనందం అనేది రావచ్చు. ఏదైనా దానంతట అదే వచ్చి వెళ్ళిపోతుంది కదా. ఇలా జీవితంలో మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయమ్మా. నీ మనసులో మాత్రం ఎటువంటి మార్పు రాకూడదు. కష్టం వచ్చినప్పుడు కృంగిపోకూడదు, బాధపడకూడదు. ఎప్పుడైనా సరే నిలకడగా జీవితంలో ఎదుర్కొనే శక్తి బాబా ఇస్తారు అని నువ్వు గుర్తించు తల్లి. ఎవరు నీవారు, ఎవరు పరాయి వారు, ఎవరు నీకు తోడు, ఎవరు నీకు ముఖ్యం, ఎవరు నీకు ముఖ్యం కాదు అనేది కూడా నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. అనవసరమైన బంధాల కోసం ఆరాటపడి నీ యొక్క జీవితాన్ని కష్టపెట్టుకోకు. నీ యొక్క కష్ట సమయంలో నీతోనే ఉండి నీ యొక్క ఆపదను తీరుస్తున్నారో వారు నీకు నిజమైన ఆప్తులు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఎవరైతే నిన్ను ఏలెత్తి చూపించి ప్రతిసారి కూడా నిన్ను దోషిలా చూస్తున్నారో వారిని కష్టమైనా సరే దూరంగా పెట్టు. అప్పుడే నీకు విజయానికి మార్గం లభిస్తుంది. నీ ఆలోచన విధానం మీదే నీ యొక్క కష్టం, సుఖం, గెలుపు, ఓటములు అనేవి ఆధారపడి ఉంటాయి. కనుక కష్టకాలంలో ఈ యొక్క మంత్రాన్ని గనక నువ్వు జపిస్తే ఆ కష్టం నుండి బయటపడి మంచి సుఖ సంతోషాలు నీకు దొరుకుతాయి తల్లి అని అయితే మన బాబా గారు శివ కుటుంబాన్ని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఈ రోజైతే మన బాబా గారు మంచి సందేశంతో పాటు మంచి మంత్రాన్ని కూడా మనకి అందించారు ఫ్రెండ్స్. మరి ఈ మంత్రం మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నానండి.
బాబాగారు అంటూ ఉంటారు కదండి, రామయ్య తప్పకుండా మీ కష్టం తొలగిస్తారు అని ప్రతి సందేశంలో బాబాగారు చెబుతారండి. బాబాగారి జీవిత చరిత్రలో కూడా ఉంటుంది. కాబట్టి రామ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా జపించండి ఫ్రెండ్స్. కోరిక తీరాలన్నా, కష్టం తొలగాలన్నా, సంతోషం రావాలి అన్నా ఈ మంత్రాన్ని జపించండి. మంచి మార్పు అనేది మీరే చూస్తారు ఫ్రెండ్స్. ఏదైనా సరే మనం నమ్మకంతో పఠించాలండి. పరిహారం చేసిన, మంత్రాన్ని జపించినా మనం నమ్మకంతో చేస్తేనే మంచి ఫలితం అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరి తప్పకుండా ఈ మంత్రాన్ని జపించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.